నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ కీలక నేత, వేములవాడ మాజీ mla chennamaneni ramesh babu, ఈయన గురించి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ జరుగుతుంది. అంటే ఆయన పార్టీ మారతాడనే ప్రచారం జోరుగా సాగుతుంది. అంటే ఇప్పుడు ఆయన కారు పార్టీని వీడి కమలం పార్టీలో చేరబోతున్నట్లుగా బలమైన సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ఢిల్లీ పెద్దలతో ఆయన మంతనాలు పూర్తి అయినట్టు కూడా చెప్తున్నారు. బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ తెర వెనక చక్రం తిప్పుతున్నట్టుగా ఊహాగానాలు పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ఏడాదిన్నరగా రమేష్ బాబు పార్టీకి, పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీతో అంటి ముట్టినట్టుగా వ్యవహరిస్తున్నారు. ఈ ఈ నేపథ్యంలో ఈ మధ్య కాలంలో పౌరసత్వ వివాదం తప్పితే ఆయనపై నియోజకవర్గంలో ఎలాంటి చర్చ జరగడం లేదనేది వాస్తవం. సో ఈ నేపథ్యంలో రమేష్ బాబు ఇక రాజకీయాలకు దూరంగా ఉంటాడన్న అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. కానీ ఇటీవల రమేష్ బాబు వేములవాడ పర్యటన కొంత కొత్త చర్చకు దారితీసింది. దీనికి తోడు బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు కొంతమంది ముఖ్య నాయకులతో రమేష్ బాబు నివాసంలో కలవటం, ప్రత్యక్ష రాజకీయాల్లోకి తాను మళ్ళీ వస్తున్నట్లుగా కొంత రమేష్ బాబు కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్పటం, ఆయన బీజేపీలో చేరుతున్నారనేది ఆ విషయానికి మరింత బలాన్ని చేకూరుస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు అన్ని అనుకూలనట్లుగా జరిగితే రమేష్ బాబు అతి త్వరలో కాషాయం కండువా కప్పుకోబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే chennamaneni పౌరసత్వ వివాదం ఎంత మేర కొంత గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెర మీదకి వచ్చిందో మనకు తెలిసింది. ఇట్లాంటి నేపథ్యంలో ఆయన ఇక మొత్తం రాజకీయాలకే పులి స్టాప్ అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే ఆయన కొంత కమలం పార్టీలో వెళ్ళబోతున్నట్టుగా కొంత సంకేతాలు అయితే ఇస్తూ ఉన్నారు. సో ఇప్పుడు రమేష్ బాబు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన తిరుగులేని నాయకుడిగా చరిత్ర సృష్టించారని చెప్పాలి. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ పార్టీ అధినేత కేసీఆర్ కొంత పౌరసత్వ వివాదం నేపథ్యంతో రమేష్ బాబుని కాదని వేములవాడ బీఆర్ఎస్ టికెట్ చల్మడ లక్ష్మీ నరసింహారావుకు ఇచ్చినటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. సో ఇప్పుడు రమేష్ బాబు అసెంబ్లీ ఎన్నికల తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు, పార్టీకి, పార్టీ కార్యకలాపాలకు కూడా కొంత దూరంగా వస్తూ ఉంటూ వస్తున్నారు. సో ఇప్పుడు గత ఏడాదిన్నరగా ఆయన జర్మనీలోనే ఉంటున్నట్టుగా దాదాపుగా చెప్తున్నారు. అయితే రెండు మూడు సార్లు మాత్రమే ఇండియాకు ఈ మధ్యకాలంలో వచ్చినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఆయన ఇటీవల వేములవాడ పర్యటన రావడం నియోజకవర్గంలో ఒక కొత్త చర్చకు దారితీస్తుంది. ప్రజల్లో విస్తృత చర్చ జరుగుతోంది. ఖచ్చితంగా మా అభిమాన నాయకుడు మరొకసారి రాజకీయాలు రాబోతున్నాడు అని కూడా కొంత గుసగుసలుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు నాలుగు సార్లు రమేష్ బాబు చేతిలో చిత్తుగా ఓటమి చవిచూసినటువంటి ఆది శ్రీనివాసు నియోజకవర్గం ప్రజలు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆదరించి ఎమ్మెల్యే పట్టం కట్టారు. అయితే నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ అనునిత్యం ఆయన వారి కుటుంబాలతో అండగా ఉంటూ ఉన్నారు కూడా. దీంతో ఆది శ్రీనివాస్కు నియోజకవర్గ ప్రజల్లో మరింత ఆదరణ పెరుగుతోంది ఈ నేపథ్యంలో. సో ఇప్పుడు బీజేపీలో చేరి కొంత ఆది శ్రీనివాస్కు చెక్ పెట్టాలని chennamaneni భావిస్తున్నట్లుగా గుసగుసలు ఆయన ఆయన సన్నిహితులు చెప్తున్నటువంటి మాట.
అయితే ఇప్పుడు రమేష్ బాబు బీజేపీలో చేరితే వేములవాడ రాజకీయ సమీకరణలు కూడా కొంత రసవత్తరంగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలలో పెను మార్పులు సంభవించే అవకాశాలు ఉన్నాయి. రోజుకో పరిణామంతో రాజకీయ స్థితిగతులన్నీ కొంత భిన్నంగా మారుతుండడంతో కొంత పార్టీల్లో కుదుపులు తప్పవన్న వాదనలు కూడా వినిపిస్తుంది. దీంతో ఇప్పుడు రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఊహించినటువంటి అనుభవాలు ఎదురవుతాయని కూడా రాజకీయ విశ్లేషకులు ఇప్పటికే చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద రమేష్ బాబు బీజేపీలో చేరతాడనే విషయం అయితే మాత్రం ఇప్పుడు నియోజకవర్గంలోనే కొంత కాక రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్గా మారుతుంది. ఇప్పటికే అధిష్టానం పెద్దలతో టచ్లో ఉన్నట్టుగా, సంప్రదింపులు జరిపినట్టుగా, ఇక ముహూర్తం ఫిక్స్ కూడా అయినట్టుగా కూడా కొంత ప్రచారం అయితే జరుగుతోంది. మరి నిజంగానే chennamaneni గులాబీ పార్టీని వీడతారా? ఆ వీడే అవకాశాలు ఉన్నాయా? ఒకవేళ జాయిన్ అయితే నియోజకవర్గ ప్రజలకు చేకూరే లబ్ధి ఏంటి? ఇవన్నీ కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.